మా ఆరాధ్య దైవం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మహిళల పక్షపాతి అని మరోసారి రుజువు చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ hindupuram పార్లమెంట్ అభ్యర్థి జె శాంత హర్షం వ్యక్తం చేశారు. అందులో భాగంగానే మన సత్యసాయి జిల్లాలో పెనుగొండ అసెంబ్లీ అభ్యర్థిగా కేవి ఉషాశ్రీ చరణ్, hindupuram అసెంబ్లీ అభ్యర్థిగా టిఎన్ దీపికను, ఎంపీ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేశారని బోయ శాంతమ్మ పేర్కొన్నారు. జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల వివరాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శనివారం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఎంపీ అభ్యర్థి వాల్మీకి శాంత హిందూపురంలోని తన స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బోయ శాంతమ్మ మాట్లాడుతూ, జరగబోవు ఎన్నికల్లో వైకాపా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ గెలిపే లక్ష్యంగా పనిచేయాలన్నారు. hindupuram పార్లమెంటులో పరిధిలోని 7 నియోజకవర్గాలలో ఉన్న అసెంబ్లీ అభ్యర్థులను మరియు పార్లమెంట్ అభ్యర్థి అయిన నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలన్నారు. ప్రజల దగ్గరకు వెళ్లి మాకు ఓటేయండి అని అడిగే నిబద్ధత, చిత్తశుద్ధి మన పార్టీకే ఉందన్నారు. సంక్షేమ పథకాలు పదవుల్లోనూ స్త్రీలకే జగనన్న పెద్దపీట వేస్తున్నారని ఈ రోజు గర్వంగా చెప్పుకుంటున్నామన్నారు. విలేకరుల సమావేశం అనంతరం బోయ శాంతమ్మ సూగూరు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజ, వైస్ చైర్మన్లు బలరాం రెడ్డి, జబీవుల్లా, మహిళా నాయకురాలు మధుమతి రెడ్డి, వాల్మీకి యువనేతలు ఎంహెచ్ రామంజీ, లోకేష్తో పాటు పలువురు కౌన్సిలర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మండల కన్వీనర్లు, సర్పంచ్లు, ysrcp సీనియర్ లీడర్లు, ysrcp శ్రేణులు పాల్గొన్నారు.
మెజారిటీ అనే కన్నా అన్న మీద అభిమానం, జగన్మోహన్ రెడ్డి అన్న మీద ఉండే అభిమానము ఈరోజు hindupuram పార్లమెంటులో రాబోయే రోజుల్లో మీరు చూస్తారు.
క్వశ్చన్ మార్కే,
ఏమన్నా క్వశ్చన్ మార్క్ ఏం లేదన్నా, అత్యధిక మెజార్టీతోనే గెలుపొందుతాము.
క్వశ్చన్ మార్కే కదా.
కానీ అది ఇంత అంత అని మా ఒక ప్రేమకు వెలకట్టొద్దండి మీరెవరు. హిందూపురంలో ఇప్పుడు పార్లమెంటరీలో మనము అంచెలకు మించి మన జనాదరణ ఉంది. మన జగన్మోహన్ అన్న అంటే చాలా చాలా ఒక అంచెలకు మించి ప్రజాదరణ ఉంది. ఆ ఒక నంబర్ చెప్పడం కష్టం అవుతుందేమో అని.
మీరు నాన్ లోకల్ అని పెద్ద ప్రచారం ఉంది, దాన్ని మీరు ఎలా అధిగమిస్తారు మేడం?
ఇప్పుడు నాన్ లోకల్ అంటే నేను గుంతకల్ వాసినన్నా, గుంతకల్ కోడలుని. నేను ఇక్కడికి వచ్చి కూడా 3 నెలల నుంచి నేను వర్క్ చేస్తాను. నా ప్రజలు ఎవరు కూడా నన్ను నాన్ లోకల్ అంటంలే. ఎవరో నాకు గిట్టని వాళ్ళు, నాకు తెలియని వాళ్ళు అంటే నేనేం చెప్పే కాదు. నా జనాలు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఎవరు కూడా నన్ను నాన్ లోకల్ అంటం లేదు. మీరు కావాలంటే కసాపురం రోడ్లో సంజీవ్ నగర్ అని ఉంటుంది, ఆడ పోయేసి నాకు అక్కడ మన ఇల్లు ఉంది, మన అత్తగారు ఉంది, మా అత్తగారి ఇల్లు ఉంది, మా కుటుంబ సభ్యులు ఉన్నారు, మా బంధువర్గాలు ఉన్నారు. ఇక్కడికి కూడా మన బంధువర్గాలు ఉన్నారు, హిందూపురంలో ఉన్నారు, అనంతపురంలో ఉన్నారు. ఎవరినైనా విచారించుకోండి అన్న.
అంతే కదా.
ఈరోజు హిందూపురం పార్లమెంటరీ అభ్యర్థిగా ఈ బోయ శాంతమ్మను గుర్తించి ఈరోజు అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. హిందూపురం పార్లమెంటరీలో గత 28 ఏండ్లుగా ఒక బోయ జాతిని గుర్తించి మనకు స్థానం ఇవ్వడం జరగలేదు ఏ పార్టీ కూడా. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బోయ జాతిని గుర్తించి మొదటిసారిగా మాకు ఈ స్థానాన్ని, ఎంపీ స్థానాన్ని ఇవ్వడం జరుగుతుంది. దీని నుంచి ఈరోజు హిందూపురంలో ఉన్నటువంటి, పార్లమెంట్లో ఉన్నటువంటి అందరూ కూడా హర్షాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే రకంగా చెప్పిన మాట ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మా దేవుడు మా ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా మైనార్టీలు అనే విధంగానే ఈరోజు మాకు బీసీలకు పెద్దపీట వేశారు. ఈరోజు మహిళలకు కూడా దాంట్లో మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పించారు. ఎన్నికటి ప్రభుత్వం మరే మాట కొరకు మనమని వాడుకునే కొరకు మాత్రం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంటాను. కానీ చెప్పిన మాట ప్రకారంగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న మన సీఎం గారు చెప్పిన మాట ప్రకారంగా 50% మనకు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అధిక స్థానాలు ఇచ్చి పెద్ద కొడుకు జగనన్న అని చెప్తా అన్నారు. ఒక 42 ఏండ్ల నిండిన ఒక ఆడకూతురికి చేయూత ద్వారా డబ్బులు ఇవ్వడం అయిండొచ్చు. అదే రకంగా ముసలి వాళ్లకు మళ్ళా వృద్ధాప్య పెన్షన్ అయ్యుండొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ప్రతి గడపకు 6 గంటలు, తెల్లారు 6 గంటలకు పోతేనే వాకిలి తొట్టి వాళ్ళకు పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అదే విధంగా చెప్పుకుంటూ పోతే సంక్షేమ పథకాలకు అద్దు లేదు. మన మేనిఫెస్టోవే మన ఖురాను, బైబులు, మన భగవద్గీత అనుకొని చెప్పిన ప్రకారంగా 99% ఈ మేనిఫెస్టోలో అదే ఒక దేవుడి గుడిగా భావించి దాన్ని ప్రతి ఒక్కటి కూడా అమలు చేసిన ప్రభుత్వం ఈరోజు ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన జగన్మోహన్ అన్న ప్రభుత్వం మాత్రమని మనమంతా కూడా సగర్వంగా చెప్పుకోగలం. ఈరోజు చెప్పిన మాట ప్రకారం ప్రతి ఒక్క అంశాన్ని కూడా కులంకుశంగా చేసి చూపించిన వ్యక్తి ఏదన్నా వ్యక్తి ఉంటే అది మన జగన్మోహన్ రెడ్డి అన్న. ఈరోజు చెప్పిన మాట ప్రకారంగా నడుచుకుంటూ ప్రతి ఒక్క విషయంలో కూడా నేనున్నాను మీతో పాటు అనే జనానికి భరోసా ఇచ్చి వాళ్ళతో పాటు నడవగలిగిన ఏకైక రాజకీయ నేత మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమని మనము సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు ఆ ఒక అంశాలనే ఈరోజు ఆయన ఏమి సంక్షేమ పథకాలు ఇచ్చినాడో అదే మాకు ఈరోజు ప్రతి ఒక్క కాటికి ప్రచారానికి శ్రీరామ రక్షగా మేము అదే ముందు పెట్టుకొని ఈరోజు ప్రచారానికి పోతున్నాం. అన్ని కాటికి కూడా మంచి స్పందన ఉంది. ఈరోజు మమ్మల్ని కూడా అధికృతంగా ఈరోజు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అందుగురించి మేమందరం కూడా ఈరోజు మా hindupuram పార్లమెంటరీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జగన్మోహన్ అన్నకు సంతోషంగా ఈరోజు ఆయన్ను అభినందిస్తున్నాం.
ఎంత మెజార్టీ వస్తారు మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
జరిగింది మన పార్టీలో. మనమంతా కూడా ఈరోజు వెనకబడిన వర్గానికి చెందింటే కూడా మనకు ప్రాధాన్యత అనేది మొదటిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనపడతా ఉంది. మహిళా పక్షపాతి జగన్మోహన్ అన్న. అదేవిధంగా చెప్పిన మాట ప్రకారం 50% మహిళలకు రిజర్వేషన్ కల్పించినారు. ఈ పొద్దు మన ఒక పార్లమెంట్లోనే ముగ్గురకు, మన hindupuram సమన్వయకర్త దీపికమ్మ గారికి, అదేవిధంగా మన పెనుగొండ సమన్వయకర్త అయిన మన మినిస్టర్ అక్క ఉషా శ్రీచరణ్ అక్క గారికి, మరియు hindupuram parliamentary బోయ శాంతమ్మకు ముగ్గురు కూడా ఈరోజు ఇక్కడ మహిళా పక్షపాతి అయిన మన జగన్మోహన్ రెడ్డి అన్న అవకాశాన్ని కల్పించినారు. ఈరోజు మనమంతా కూడా చూస్తున్నాం, గడప గడపకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రీతిలో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలను కూడా తీసుకొని వెళ్తా ఉంది. ప్రతి ఒక్క గడపకు కూడా ఏదో ఒక లబ్ధి, ప్రతి ఒక్క గడపలో అమ్మ, అక్క, చెల్లి ఈరోజు లబ్ధి పొంది ఉన్నారు. అందరూ కూడా మేము ప్రతి ఒక్క నియోజకవర్గం వారు పోతాం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్క గడప కూడా అక్క చెల్లెళ్ళు లోపలికి పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి పూలిచ్చి ప్రతి ఒక్క తల్లి, చెల్లి, అక్క చెప్పడం, తల్లి జగన్మోహన్ రెడ్డి అన్న ఇంకొకసారి మనందరికి కూడా సీఎంగా ఆయనే రావాలి, ఆయన పరిపాలనే ఒక రామరాజ్యం ఉన్నట్ల ఆయన పరిపాలనే సుభిక్షంగా సురక్షితంగా ఉంది. మేమందరం కూడా జగనన్నను ఆశీర్వదిస్తాం. ఎమ్మెల్యేలుగా ఈ 7 నియోజకవర్గాల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే బలపరుస్తాం. ఎంపీగా మిమ్మల్ని మీకు కూడా ఆశీర్వాదం చేస్తామని ప్రతి ఒక్క నియోజకవర్గం వారు చెప్తా అన్నారు. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏమి జగనన్న ప్రతి గడపకు ఇచ్చే సంక్షేమ పథకాలు, ఆ పథకాల వల్ల వాళ్ళు ఏ ఒక్క లోటు లేకున్నట్లే.